మరి తెలుగుదేశం పార్టీకి ఏమైనా భయమా?
ఏమీ భయం లేదు. ఆయన గాలి మాటలు మాట్లాడుతున్నాడు. ఆయన మాటలను ఎవరు పట్టించుకోవడం లేదు. ఆయన లేదంటే ఆయన మాటలకు ఎవరు భయపడే వాళ్ళు లేరు. ఖచ్చితంగా చట్టం తన పని తను చేసుకుపోతుంది. ఆయన కానీ ఆయన పార్టీ నాయకులు కానీ అధికారం ఉన్నప్పుడు ఏమైతే చేసినారో వాళ్ళందరికీ ఆ పనిష్మెంట్ తప్పదు. ఎందుకంటే ఈరోజు దళితులపైన గౌరవం లేని వాళ్ళు, సత్యవర్ధన్ అనే ఒక దళితుడు మరి తెలుగుదేశం పార్టీ గన్నవరం తెలుగుదేశం పార్టీ ఆఫీస్ పైన దాడి చేసిన దాంట్లో ఆ రోజు రిపోర్ట్ చేసిన ఆయన ఆయనే, కేసు పెట్టిన ఆయన ఆయనే. ఆయనను నువ్వు కిడ్నాప్ చేపిస్తాడు నీ పార్టీ నాయకుడు వల్లభనేని వంశీ. కిడ్నాప్ చేసుకొని తీసుకొని పోయి హైదరాబాద్లో బెదిరించి ఆయనతో మళ్ళీ తీసుకొచ్చి కోర్టులో తప్పుడు సాక్ష్యం ఇప్పిస్తే, మరి అట్లాంటి ఆయన పైన, అట్లాంటి ఒక గుండా పైన, ఒక రౌడీ పైన యాక్షన్ తీసుకుంటే, ప్రభుత్వం కేసు పెడితే, మా సత్యవర్ధన్ తల్లిదండ్రులు కంప్లైంట్ ఇస్తే దాన్ని తీసుకొని సత్యవర్ధన్కు న్యాయం చేయాలని కేసు పెడితే అది దాన్ని విమర్శిస్తావా? అట్లాంటి ఒక రౌడీని గుండాను పరామర్శించేదానికి నువ్వు జైలుకు పోతావా జగన్మోహన్ రెడ్డి అని ఈ సందర్భంగా నేను జగన్మోహన్ రెడ్డిని అడుగుతున్నా. నీ పాలన అంతా కూడా మరి ఈ రకంగా దళితులకు వ్యతిరేకంగానే జరిగింది. ఆ రోజు తోట త్రిమూర్తులు నీ పార్టీ నాయకుడు, మరి ఆ రోజు నీకు దళితులకు శిరోమండనం, 11 మంది దళితులకు శిరోమండనం చేసిన ఒక దుర్మార్గమైన చర్యకు తోట త్రిమూర్తులు పాల్పడితే అట్లాంటి ఆయనకే మళ్ళీ నువ్వు అసెంబ్లీ ఎన్నికల్లో టికెట్ ఇచ్చి నీ పార్టీ తరఫున పోటీ చేయించినావంటే, లేదంటే ఒక దళితుడు సుబ్రహ్మణ్యాన్ని డ్రైవర్ ఆయనను హత్య చేసి డోర్ అనంతబాబును ఎమ్మెల్సీని పక్కన కూర్చోబెట్టుకొని నువ్వు సన్మానం చేస్తున్నావంటే, ఇట్లాంటి దుశ్చర్యలు, ఇట్లాంటి మరి నికృష్టమైన చర్యలు ఈ రాష్ట్రంలో అనేకం దళితులపైన జరిగితే వాటన్నిటిని వెనకేసుకొచ్చిన వాడివి నువ్వు కాదా జగన్మోహన్ రెడ్డి? నీ పార్టీ నాయకులకు నువ్వు సపోర్ట్ చేస్తలేవా అని ఈ సందర్భంగా అడుగుతున్నాను నేను జగన్మోహన్ రెడ్డిని. నీ బెదిరింపులకు ఎవరు భయపడే వాళ్ళు లేరు. తెలుగుదేశం పార్టీ అధికారంలో వచ్చిన తర్వాత, ఎన్డీఏ కూటమి అధికారంలో వచ్చిన తర్వాత మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, బీజేపీ పార్టీ నాయకులు ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి కోసం కట్టుబడి పనిచేస్తున్నారు. పదం వైపున నడిపేదానికి పనిచేస్తున్నారు. అదే సందర్భంలో ఈ రాష్ట్రంలో నీ పాలనలో, నీ దుర్మార్గమైన పాలనలో, నీ చీకటి పాలనలో ఈ రాష్ట్రానికి జరిగిన అన్యాయాన్ని, ఈ రాష్ట్రంలో దళితులకు జరిగిన అన్యాయాన్ని, మహిళల్ని, బడుగులకు జరిగిన అన్యాయాన్ని ప్రశ్నిస్తూ చట్టపరమైన చర్యలు తీసుకునేదానికి ఇవాళ పాలన చేస్తున్నారు మా నాయకులు. ఆ పాలనకు ప్రజలు మరి ఆమోదం తెలిపినారు, ప్రజలు హర్షిస్తున్నారు. కాబట్టి తప్పనిసరిగా మీరందరూ జైల్లో ఉండాల్సిందే, మీ అందరు కేసుల్లో బాధ్యులు కావాల్సిందే, మిమ్మల్ని పనిష్ చేయాల్సిందే, మీరు శిక్ష అర్హులు కాబట్టి మీ పైన చర్యలు తీసుకోవాల్సిందే. మీరు ఇంకా ప్రజలను మభ్యపెట్టేది ఏమీ కాదు. మీ పాలన అంతా చూసినారు, మిమ్మల్ని చదివినారు ఆంధ్ర రాష్ట్ర ప్రజలు. మీకు ఏమాత్రం మీకు ప్రజల్లో విశ్వసనీయత లేదు, మిమ్మల్ని నమ్మే పరిస్థితుల్లో లేరని చెప్పేసి జగన్మోహన్ రెడ్డిని ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం.